Persons with Disabilities Act full participation, equal participation and full participation అంటే మనకు నైన్టీన్ నైంటీ ఫైవ్లో Persons with Disabilities Full Participation and Equal Opportunities Act nineteen ninety five వచ్చింది.
Yes sir.
ఈ యాక్ట్ దీని ప్రకారం ఆ, ప్రతి సంవత్సరం వీళ్ళకి, అంటే ప్రతి ఐదు సంవత్సరాలకి ఒక రెగ్యులర్ ఇంటర్వెల్లో ఈ డిఫరెంట్లీ ఏబుల్డ్ లేదా దివ్యాంగ్జన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు చేయగలిగినటువంటి జాబ్స్ ఏ ఉన్నాయి ఐడెంటిఫై చేయండి అని చెప్పి ఒక కమిటీ కాన్స్టిట్యూట్ చేయాలని చెప్పి డిసైడ్ చేశారు.
Yes sir.
ఆ కమిటీ ఏం చెప్తుందంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విజువల్ ఇంపైర్డ్ ఉన్నారనుకోండి, విజువల్ ఇంపైర్డ్ ఏ ఏ జాబ్స్ చేయగలరు అనేది ఆ కమిటీ ఆ, పరిశీలించి మొత్తం చూసి వాళ్ళు ఒక లిస్ట్ లిస్ట్ అవుట్ చేస్తారు. అలాగే cerebral palsy, orthopaedically handicapped, తర్వాత హీరింగ్ హ్యాండిక్యాప్డ్, వీళ్ళు ఏవేమి జాబ్స్ చేయగలుగుతారు అనేది వాళ్ళందరికీ కూడా సపరేట్ లిస్టులు తయారు చేసి ఆ లిస్ట్ ఇస్తుంది.
Yes sir.
ఆ లిస్ట్ ప్రకారం వీళ్ళకి ఆ, అన్ని రకాలైనటువంటి ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్పి డిసైడ్ చేస్తారు.